టాల్స్టాయ్ రచించిన ముగ్గురు ఋషులు, తెలుగు అనువాదం భమిడిపాటి కామేశ్వరరావు. ఒక క్రైస్తవ మత గురువు ఆర్కెంజెల్ పట్నంలో ఓడ ఎక్కి సాలవాటి మఠానికి వెడుతున్నాడు. ఆ మఠ ప్రాంతంలోని పవిత్ర ఆలయాలను దర్శనం చేసుకువచ్చే నిమిత్తం వెడుతున్నాడు. చాలామంది యాత్రికులు కూడా ఆ ఓడలో ఉన్నారు. సముద్రయానం సాపుగా జరిగింది. గాలి అనుకూలంగానూ వాతావరణం హాయిగానూ ఉన్నాయి. ఓడ అంతస్తు మీద యాత్రికులు పడుకున్న వాళ్ళు పడుకున్నారు, తినేవాళ్ళు తింటున్నారు, గుంపులుగా చేరి కబుర్లు చెప్పుకునేవాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ మత గురువు కూడా అంతస్తు మీదికి వచ్చి ఎదరకి వెనక్కి పచారు చేస్తూ ఓడ తల దగ్గర ఒక జన సమూహాన్ని చూశాడు. వాళ్ళు ఒక జాలరి చెప్తున్న మాటలు ఆలకిస్తున్నారు. ఆ జాలరి ఏదో చెబుతూ సముద్రంలోకి చూపిస్తున్నాడు. మత గురువు నిలిచిపోయి ఆ జాలరి చూపించే దిశలో తను చూశాడు. కానైతే ఆయనకు ఏమీ కనిపించలేదు. సూర్యకిరణాలు తరంగ శిఖరాల మీద ప్రతిఫలించడం తప్ప ఏమీ కనిపించలేదు. ఆయన ఆ సమూహం సమీపానికి నడిచాడు. ఆ జాలరి ఆయన్ని చూసి టోపీ తీస్తూ వందనం చేసి చెప్పడం మానేశాడు. తక్కిన జనం అందరూ కూడా తమ టోపీలు తీసి పట్టుకొని తలలు వంచి ఆయనకు వందనాలు చేశారు. అప్పుడు ఆ మత గురువు, మీకు నేను అడ్డు వచ్చాననుకోకండి నాయనలారా, ఇతడు చెప్పే సంగతులు వినాలనే నే వచ్చింది అన్నాడు. దానికి ఒక వర్తకుడు, తక్కిన వాళ్ళకంటే ఎక్కువ ధైర్యం గలవాడు కావచ్చు, ఆ ఋషుల గురించి చెప్తున్నాడండి ఈ జాలరి అని చెప్పాడు. మతగురువు ఏ ఋషులు అంటూ ఇంకా ముందుకు వచ్చి ఒక పెట్టె మీద కూర్చుంటూ ఆ జాలరితో, చెప్పు చెప్పు, ఏమిటి వాళ్ళని గురించి నువ్వు సముద్రం మీద అటు చూపిస్తున్నావు దేనికోసం అన్నాడు. జాలరి ఆ ఓడ వెళ్ళే దిశకి కొంచెం కుడివైపు సూచిస్తూ, అయ్యా, ఆ చిన్న ద్వీపం కేసి నలుసులా కనిపిస్తుందే, అక్కడ ఆ ఋషులు ఉంటుంటారయ్యా తమ ఆత్మల్ని రక్షించుకునేటందుకు అన్నాడు. మతగురువు అటు చూశాడు. నాకు ఏమీ కనిపించడం లేదే, ఎక్కడుంది ఆ ద్వీపం అని అడిగాడు. జాలరి, అదిగో దూరాన్న నా చెయ్యి చూపించే వాటంలో దయచేసి చూడండయ్యా, పైన చిన్న మేఘం ఒకటి కనబడుతుందా? దానికి అడుగున కొద్దిగా ఎడంవైపున కనపడి కనపడని చార లేదాండి, అది ఆ ద్వీపం అన్నాడు. మతగురువు కళ్ళు చించుకొని చూశాడు గాని అంత దూరదృష్టితో చూడడం ఆయనకు అలవాటు లేకపోవడం వల్ల అక్కడ ఏమీ కనపడలేదు. నీళ్ల మీద ఎండ జిగజిగ తప్ప. నాకేం కనిపించడం లేదు మరి, కానీ అక్కడ ఉంటుండే ఋషులెవరు అని అడిగాడు. జాలరి, వాళ్ళు పుణ్యపురుషులయ్యా, చిరకాలం వాళ్ళని గురించి చెప్పగా వింటూ ఉండేవాణ్ణి గాని వాళ్ళ దర్శనం చేయలేదు 2 ఏళ్ల క్రితం దాకా అన్నాడు అని ఆ గాథ యావత్తూ చెప్పుకొచ్చాడు. ఒకసారి నేను సముద్రంలో చేప వేటకు వెళ్ళాను. ఆ రాత్రి కొట్టుకుపోయి ఆ ద్వీపం మీద ఆ గుట్ట మీద పడ్డాను. ఎక్కడున్నానో నాకు తెలియదు. ఉదయాన్న లేచి ఇటు అటు తిరగడం మొదలెట్టాను. ఒక మట్టి గుడిసె కనబడింది. దాని పక్కన ఒక ముసలాయన నించున్నాడు. అప్పుడే మరి ఇద్దరు బయటికి వచ్చారు. నాకు తిండి పెట్టారు, నా వస్తువులన్నీ ఆరబెట్టారు, నా నావ మరమ్మత్తు చేయడంలో సాయపడ్డారు అన్నాడు.
మతగురువు, ఎలా ఉన్నారు వాళ్ళు అని అడిగాడు ఆతృతగా. జాలరి, ఒకడు సన్నగా రెవటలా ఉన్నాడు, నడుము వంగి రెండయింది, అర్చకుడు ధరించే నల్ల గౌను ధరించాడు. అతడు అతి వృద్ధుడు, 100 ఏళ్లకు పైమాటే అనవలసి ఉంటుంది. ఆయన ఎంత వృద్ధుడంటే ఆయన గడ్డం యొక్క తెల్లదనానికి ఆకుపచ్చ ధౌలు కూడా బయలుదేరింది. కానీ ఎంతసేపు ఆయన చిరునవ్వుతోనే ఉన్నాడు. ఇక ముఖ వర్చస్సు స్వర్గాన్నించి దిగిన దేవదూత ప్రభలా ఉంది. రెండో ఆయన అంత పొట్టి కాడు, కానీ ఆయన ముసలి పండే. ఆయన రైతులు తొడుక్కునే కోటు చిరిగిపోయింది, తొడుక్కున్నాడు. ఆయన గడ్డం విశాలంగా పసుపెక్కిన బూడిద రంగుగా ఉంది. ఆయన బలిష్ఠుడు. మరమ్మతు చేయడానికి నా పడవను తిప్పవలసి వచ్చినప్పుడు ఓ వైపు పట్టుకుందాం అని నేను అనుకునే లోపలే ఆయన ఒక్కడు బాల్చీని తిరిగేసినట్టు పడవను బోర్లించేశాడు. ఆయన కూడా దయగాను కులాసాగాను ఉంటాడు. మూడో ఆయన పొడగరి. ఆయనకు మంచులాంటి తెల్లటి గడ్డం ఉంది, మోకాళ్ళ దాకా. ఆయన చాలా తీవ్రంగా కనుబొమ్మలు వాల్చేసి ఉంటాడు. మొల చుట్టూ చుట్టిన చాప ముక్క తప్ప ఆయన ఒంటి మీద ఏమీ లేదు అంటూ జాలరి చెప్పుకొచ్చాడు. మతగురువు, మరి వాళ్ళు మాట్లాడారా నీతో అని అడిగాడు. జాలరి, చేయవలసి వచ్చిన ప్రతి పని కూడా వాళ్ళు చాలా వరకు తమ మౌనానికి భంగం కలగకుండానే నిర్వహించుకున్నారు. వాళ్ళు పోని తమలో తమరైనా మాట్లాడుకున్నారా అంటే అది జరగలేదని అనుకోవాలి. వాళ్ళల్లో ఏ ఒక్కడో చటుక్కున ఒక ముఖవాలకం పెట్టాడనుకోండి, తక్కిన ఇద్దరు అతని భావం గ్రహించామనుకుంటూ ఉండేవాళ్ళు. నేను చాలా పూర్వం నుంచి ఇక్కడ నివాసంగా ఉంటున్నారా అయ్యా అని వాళ్ళలో మిక్కిలి పొడగరిని అడిగాను. ఆ ప్రశ్నకు ఆయన కనుబొమ్మలు చిట్లించి కోపంలో పడ్డాడా అనిపించేటట్టు లోపల లోపల ఏమిటో గొనుక్కోవడం సాగించాడు. కానీ మొదటి అతివృద్ధు అతని చెయ్యి పుచ్చుకొని కాస్త మందహాసం చేశాడు. ఆ తర్వాత పొడగరి శాంతించాడు. అప్పుడు అతివృద్ధు మమ్మల్ని కాస్తంత కటాక్షించాలి మరి అనే మాటలు మాత్రం పలికి మందస్మితం చేశాడు అని అంతా చెప్పాడు జాలరి. జాలరి ప్రసంగం కావస్తుండే లోపల ఓడ క్రమేణా ఆ ద్వీపానికి చేరువైంది. తర్వాత వర్తకుడు తన చూపుడు వేలుతో సూచిస్తూ, అదిగో అదిగో ఇప్పుడు అతి స్పష్టంగా గోచరిస్తుందండి, దయచేసి గురుస్వాములు అటువైపు దృష్టి నిగిడించండి అన్నాడు. మతగురువు ఆ దిశ చూశాడు. అప్పుడు ఒక నల్లటి చార ఆయనకు యథార్థంగానే గోచరించింది. ఆ నల్లటి చారే ద్వీపం. కొంచెంసేపు ఆయన దానికేసి పరికించి ఓడ శిరోభాగం నుంచి కింది భాగానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడున్న సరంగుని అది ఏ ద్వీపం అని అడిగాడు. అతడు మతగురువుకు సమాధానం చెబుతూ, అదే అండి, దానికి ఫలానా పేరు అంటూ ఏదీ లేదండి, ఈ మహాసముద్రంలో అటువంటి దిబ్బలు వందలు వేలునండి అన్నాడు. అందుమీదట మతగురువు, అయితే నిజమేనా అక్కడ ఋషులు ఉండటం మాట? తమ ఆత్మల మోక్షం కోసం అక్కడే వసతి ఏర్పరచుకొని ఉంటున్నారట అంటూ వైనం తెలుసుకోగోరి అడిగాడు. సరంగు, ఉన్నారని అంటారు స్వామి, కానీ యథార్థం నాకు తెలియదు. జాలర్లు వాళ్ళను చూశామనే చెబుతారు మరి, కానీ ఇది అది అల్లి పారేస్తుండటం వాళ్లకు సహజమే కదా అన్నాడు.
మత గురువు, ఆ ద్వీపం మీద దిగి ఆ మనుషుల్ని చూడాలని నాకు మహా ఉంది. అది నాకు సాధ్యపడటం ఎలా అని అడిగాడు. సరంగు, ఓడ ఆ ద్వీపం సరసకి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళదు. కానీ మిమ్మల్ని ఒక పడవలో దింపి తెడ్లేసి అక్కడికి చేర్చవచ్చు. ఓడ కెప్తాన్తో మాట్లాడి చూడండి పోనీ అన్నాడు. ఓడ కెప్తాన్ను అక్కడికి రప్పించారు. మత గురువు, ఏమయ్యా కెప్తాన్, ఆ ఋషుల్ని చూడాలని నాకుంది. తెడ్ల పడవలో నన్ను ఆ గట్టు చేర్చడానికి వీలుండదు అని అడిగాడు. కెప్తాన్ ఆయన్ని ఎలాగైనా మాన్పించదలుచుకొని, ఓ అదెంత పనండి, వీలుండకేం, మహారాజులా ఉంటుంది, కానీ చాలా కాలయాపన అవుతుంది, ఓడ ఆగి ఉండాలి. అయినా స్వాములతో చెప్పడానికి నన్ను సాహసించనిస్తే మీ శ్రమకు కిట్టేటట్లు వాళ్ళు ఉండరండి. అలా ఉండరు ఆ ముసలి వాళ్ళు. నేను వినడం వాళ్ళు మూర్ఖులైన ముసలిగట్టాలు అని. వాళ్లకు ఏమీ తెలియదట, ఏ మాట ఆడరట. సముద్రంలో చేపలు ఎంత మాట్లాడతాయి, అంతకంటే ఎక్కువ వాళ్ళు మాట్లాడరట అన్నాడు. అందుకు మతగురువు, వాళ్ళను చూడాలనే నా కోరిక. నీ శ్రమకు కాలం నష్టానికి ముదర ఇచ్చుకుంటాను గాని నాకు ఒక పడవ చూడు అన్నాడు. మరి గత్యంతరం లేక కెప్తాన్ అనుజ్ఞ ఇచ్చాడు. తెరచాపల వాళ్ళు ఆ చాపలు సరిదిద్దారు. సరంగు చుక్కాని లేవనెత్తి పట్టాడు. ఓడ కుడిపక్కకి కొంచెం మళ్ళీ ద్వీపానికి సూటిగా నడిచింది. ఓడ తల మీద ఒక కుర్చీ వేశారు. దానిమీద ఎదరికి చూస్తూ మతగురువు కూర్చున్నాడు. ప్రయాణికులు చాలామంది ఆ ఎదర భాగానికే పోగై తేరిపారి ద్వీపం కేసి చూశారు. డేగ కళ్ళ వాళ్లకు అప్పుడే ద్వీపం మీద గుట్టలు కనిపించాయి. మట్టి గుడిసె కూడా ఆనింది. ఒకడు అరుగో ఋషులు అని కేకేశాడు. కెప్తాన్ ఒక దూరదర్శిని తెచ్చి ముందు తను చూసి మతగురువు చేతికిస్తూ, నిజమే, గట్టున ముగ్గురు మనుషులు నిలబడి ఉన్నారు, ఆ పెద్ద గుట్టకు కొంచెం కుడిపక్క అన్నాడు. మతగురువు దూరదర్శిని తీసుకొని అది తనకు అమర్చుకొని చూడగా ముగ్గురు మనుషులు కనిపించారు. ఒకడు పొడగరి, ఒకడు అంతకంటే పొట్టి, ఒకడు వంగిపోయి ఇంతే మనిషి. వాళ్ళు చెట్టాపట్టలు పట్టుకొని గట్టున నించున్నారు. కెప్తాన్ మతగురువు కేసి తిరిగి, ఓడ ద్వీపాన్ని ఇంతకంటే సమీపించడానికి వీలు పడదు. మీరు గట్టుకు వెళ్ళాలంటే మిమ్మల్ని పడవలోకి ఎక్కమనాలి. మేమిక్కడ లంగర్ వేయాలి అన్నాడు. లంగర్ గొలుసు గబగబా వదిలేశారు. లంగర్ పడింది. తెరచాపలు చుట్టేశారు. తోపు తిన్నట్టే ఓడ కదిలింది. ఒక పడవను దింపగానే తెడ్లవాళ్ళు దానిలోకి దూకారు. మతగురువు నిచ్చెన దిగి పడవలో కూర్చున్నాడు. పడవ వాళ్ళు తెడ్లు వేశారు. పడవ ద్వీపం దగ్గరికి చకచకా వెళ్ళింది. ద్వీపానికి బెడ్డవేటు దూరంలోకి వెళ్ళగానే వాళ్ళకి ముగ్గురు ముసలివాళ్ళు కనపడ్డారు. మొలకు చాపముక్క మాత్రం చుట్టుకున్న ఒక పొడగరి, చిరిగిపోయిన రైతుకోటు తొడుక్కొని అంత ఎత్తరి కాని ఒకడు, వయస్సుతో వంగిపోయి పాత నల్ల అంగీ ధరించిన అతి వృద్ధుడు ఒకడు, ముగ్గురు ఒకరిని ఒకరు చేతులతో పట్టుకొని నిలబడి చూస్తున్నారు. తెడ్లవాళ్ళు పడవని గట్టుకు చేర్చి పడవని కొక్కెంతో ఆపి పట్టగా మత గురువు ఆ గుట్ట గట్టు మీద కాలు పెట్టాడు.
ముసలివాళ్ళు తలలు వంచి నమస్కరించగా మత గురువు వాళ్లను ఆశీర్వదించాడు. అప్పుడు వాళ్ళు తలలు మరీ వంచారు. మత గురువు వాళ్లతో మాట్లాడటం ప్రారంభిస్తూ, పుణ్యాత్ములారా, మీ ఆత్మల రక్షణ నిమిత్తమును సాటి మానవుల తరపున క్రీస్తు ప్రభువును ప్రార్థించే నిమిత్తమును మీరిక్కడ ఉంటున్నట్టు నేను విని ఉన్నాను. నేను క్రీస్తు సేవకుణ్ణి అనిపించుకోగల అర్హత లేని వాణ్ణైనా దైవకృప వల్ల జనాల మందను కాచి ఆ మందకు బోధించే పనికి ఆహ్వానింపబడ్డాను. దైవ సేవకులైన మిమ్మల్ని చూసి మీకు కూడా బోధించే విషయంలో ఏమి చేయగలనో అది చేయాలని నా కోరిక అన్నాడు. ముసలి వాళ్ళు ఒకళ్ళకేసి ఒకళ్ళు చూసుకొని చిరునవ్వులు నవ్వుకున్నారు గాని మౌనంగానే ఉన్నారు. మత గురువు, ఏది చెప్పండి, మీ ఆత్మల రక్షణ కోసం మీరు ఏమేమిటి చేస్తున్నారు? ఈ ద్వీపం మీద దేవుణ్ణి ఎట్లా సేవిస్తున్నారు అన్నాడు. రెండో ఋషి నిట్టూర్పు పుచ్చి అతి వృద్ధుడైన అతి పురాతనుడైన వ్యక్తికేసి చూడగా అతడు చిరునవ్వు నవ్వి, ఓ దేవసేవక, మాకు దేవుణ్ణి సేవించడం ఎట్లాగో తెలియదు, మేము మమ్మల్నే సేవించుకొని రక్షణ చేసుకుంటున్నాము అన్నాడు. మత గురువు, పోనీ మీరు దేవుడికి ప్రార్థన ఎట్లా చేస్తుంటారు అని అడిగాడు. ఆ ఋషి, ఏముంది, ఇలాగే మీరు ముగ్గురు మేము ముగ్గురం, మా మీద కనికరించండి అంటాం అంతే అన్నాడు. అతివృద్ధు అల్లా అనగానే వాళ్ళు ముగ్గురు కూడా ఒకసారి తమ దృష్టులు ఆకాశం మీదకి తిప్పి మళ్ళీ మీరు ముగ్గురు మేము ముగ్గురం, మా మీద కనికరించండి అన్నారు. మీరు ముగ్గురు అంటే తండ్రి, కొడుకు, పవిత్ర ఆత్మ, ఈ మూడు కలిసి దైవత్రయం క్రైస్తవ మతములో. మత గురువు చిరునవ్వు నవ్వి, ఓహో అదే, దేవత్రయం గురించి మీరేదో కొంచెం వినినట్టున్నారు, కానీ మీరు సరిగ్గా ప్రార్థించడం లేదు. మీరు దివ్య పురుషులు కాబట్టి నా ప్రేమ చూరగొన్నారు. ఆ ప్రభువును సంతోషపరచాలి అనేదే మీ కోరిక అని నాకు తెలుస్తున్నది. కానీ ఆయన్ని ఎలా సేవించాలో మీరు ఎరుగరు. ప్రార్థించే మార్గం ఇది కాదు. జాగ్రత్తగా వినండి. నేను మీకు విధిగా బోధిస్తున్నాను. నేను మీకు బోధించబోయేది నా స్వంతానికి చెందిన మార్గం కాదు. తనను ప్రార్థించే నిమిత్తం మానవులందరికీ దేవుడు దివ్య గ్రంథంలో విధించిన మార్గం ఇది అన్నాడు అని ఆ మతగురువు మానవులకు దేవుడు ఏ రీతిగా గోచరమయ్యాడో, జనకుడైన దేవుడు, కుమారుడైన దేవుడు, దివ్యగణమైన దేవుడు అనగా ఏమేమిటో ఆ ఋషులకు విశదపరచడం మొదలెట్టాడు. కుమారుడైన దేవుడు భూమి మీద అవతరించింది మానవుల్ని రక్షించడానికి. ప్రార్థన చేయడం గురించి అందరికీ ఆయన బోధించిన రీతి ఇదిగో చెప్పబోతున్నాను. మీరు జాగ్రత్తగా ఆలకించి నేను అన్నట్టే మళ్ళీ అంటూ ఉండండి, మా తండ్రి అనండి అన్నాడు. మొదటి శతవృద్ధుడు ఆ రీతిగానే మా తండ్రి అన్నాడు. రెండో ఋషి కూడా మా తండ్రి అన్నాడు. మూడో ఆయన కూడా మా తండ్రి అన్నాడు. మతగురువు స్వర్గంలో ఉంటుండే మా తండ్రి అనండి అన్నాడు. మొదటి ఋషి అలాగే స్వర్గంలో ఉంటూ ఉండే మా తండ్రి అన్నాడు. రెండో ఋషి మాటలు తడబడ్డాడు. సరి, ఆ పొడగరి ఆ మాటలు సరిగ్గా అననే లేకపోయాడు. ఆయనకు మూతి మీద రోమాలు విజృంభించడం వల్ల స్పష్ట ఉచ్చారణకు వీలే చెడిపోయింది. శతవృద్ధు కూడా పనులు లేకపోబట్టి అస్పష్టంగా నవ్వులుతున్నట్టే పలికాడు. మతగురువు మళ్ళీ ఆ మాటలు అన్నాడు. ముసలి వాళ్ళు ఆ ప్రకారమే మళ్ళీ అనేశారు. మతగురువు ఒక రాతి మీద కూర్చున్నాడు. ఆ ముసలి వాళ్ళు ఆయన ఎదుట నించొని ఆయన నోటికేసి జాగ్రత్తగా చూస్తూ ఆయన ఉచ్చారణ చేసినట్టే చేస్తూ వచ్చారు.
ఒక్కొక్క మాట 20 కాదు, 30 కాదు, ఒక 100 సార్లు అనిపించాలని యత్నిస్తూ ఆ రోజు రోజంతా గురువు శ్రమపడిపోయాడు. పాపం వాళ్ళు అన్నిసార్లు ఆ ప్రకారమే అనాలని యత్నించేవారు. కానీ వాళ్లకు తప్పులు వస్తూ ఉండేవి. ఆయన దిద్దుతూ ఉండేవాడు. మళ్ళీ మొదటి నుంచి అనండి అనేవాడు. ఇలాగా ఆ మతగురువు ప్రభువు ప్రార్థన యావత్తు వాళ్లకు బోధించటంలో ఎంత పట్టు పట్టాడంటే తను అని అన్నది వాళ్ళు విని తర్వాత తత్ప్రకారం వాళ్ళు అనగలగడం కాదు, తను చెప్పకుండా వాళ్ళంతట వాళ్ళే అది చెప్పేసేయగలిగే వరకు అతడు బోధించడం విరమించుకోలేదు. అది తెలుసుకొని యావత్తు మొదట అప్పగించగలిగిన వాడు మధ్య ఋషి. ఆయన చేతే మతగురువు అది మళ్ళీ మళ్ళీ అనిపించాడు. దాంతో ఎలాగో చచ్చి చెడి కడమ వాళ్ళు కూడా అది అప్పగించారు. మతగురువు మరి ఓడకు వెళ్ళిపోదాం అని అనుకోక పూర్వమే అస్తమయం అయి నీటి మీదికి చంద్రుడు లేచాడు. ఆ ముసలి వాళ్ళ దగ్గర ఆయన సెలవు తీసుకునేటప్పుడు వాళ్ళు ఆయనకు సాష్టాంగపడ్డారు. ఆయన వాళ్ళను లేవదీసి ప్రతి మనిషిని ముద్దెట్టుకుని తను బోధించిన ప్రకారం ప్రార్థన చేసుకోవాల్సిందిగా వాళ్ళతో చెప్పి చెప్పి కదిలాడు. తర్వాత ఆయన పడవ ఎక్కి ఓడకు వెళ్ళిపోయాడు. ఆయన పడవలో కూర్చోగానే తెడ్ల వాళ్ళు తెడ్లేస్తూనే ఉన్నా ప్రభు ప్రార్థన గట్టిగా అంటున్న ఆ ముగ్గురు ఋషుల కంఠస్వరాలు ఆయన వినగలిగాడు. పడవ ఓడకి చేరువైన కొద్దీ వాళ్ళ కంఠస్వరాలు మరి వినశక్యం కాలేదు. కానీ ఆ వెన్నెల్లో ఆయన వచ్చేసేటప్పుడు ఎక్కడ నించొని ఉన్నారో అక్కడ నించొని ఆ ముగ్గురు కనిపించారు. శతవృద్ధు మధ్యన, పొడగరి కుడిపక్క, తక్కినవాడు ఎడమన. మతగురువు ఓడ చేరుకొని ఓడ చెక్క మీద కాలు పెట్టగానే లంగరు ఎత్తేశారు. తెర చాపలు విప్పేశారు. చాపలు గాలి బాగా పోసుకున్నాయి. ఓడ వేగంగా నీళ్లను కోసుకుంటూ పోతుంది. మతగురువు ఓడ వెనక పక్క ఒక పీఠం వేసుకొని తను వదిలిపెట్టి వచ్చిన ద్వీపం కేసి చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటి దాకా ఋషులు కనపడుతూనే ఉన్నారు గాని వెంటనే ఇంకా ద్వీపం కనిపిస్తూ ఉన్నా వాళ్ళు మాత్రం దృష్టికి అందకుండా పోయారు. చివరికి ఆ ద్వీపం కూడా మాయమైంది. మరి సముద్రం ఒక్కటి మాత్రం ఉంది కళ్ళెదుట, వెన్నెట్లో కెరటాలు వేస్తూ. యాత్రికులందరూ నిద్రలకు పడ్డారు. అంతస్తు మీద అంతా నిశ్శబ్దంగా ఉంది. మతగురువు నిద్రపోదలుచుకోలేదు. తనొక్కడు ఓడ వెనకే ద్వీపం మాయమైన సముద్ర భాగం కేసి చూస్తూ ఆ ముసలి పురుషుల్ని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు. తను వాళ్లకు ప్రభువు ప్రార్థన నేర్పినందుకు వాళ్ళు ఎంత సంతోషపడుంటారో గదా అనుకుంటున్నాడు. కెరటాల మీద ఇక్కడోసారి అక్కడోసారి తలుక్కుమంటూ వెన్నెల ఆయన కళ్ల ముందు చలించసాగింది. కానీ ఆకస్మికంగా వెన్నెల వల్ల సముద్రం మీద పడ్డ ఒక వెలుగు చారలో ఏదో తెల్లగా ప్రకాశిస్తున్నట్టు ఆయనకు కనపడింది. ఏదైనా నీటి పక్షి అయి ఉంటుందా, లేక ఏదైనా చిన్న పడవకి ఎత్తిన చిన్న తెరచాప వెలుగుతుందా అని ఆయన ఆశ్చర్యంతో దృష్టి అటే గుచ్చి ఉంచి, మా వెనకాలే వస్తున్న పడవ ఏదైనా అయి ఉండాలి, కానీ గబగబా మా మీదికి వచ్చి పడుతుందే. క్షణం కిందట అది దూరంగా, ఎంతో దూరంగా ఉంది, కానీ ఇప్పుడు చాలా చేరువైందే. అది పడవ కాదు, ఏమంటే తెరచాప కనిపించడం లేదు. అది ఏమిటైతే అదే కావచ్చు, కానీ మమ్మల్ని తరుముకొచ్చే పట్టేసేలాగా ఉంది అనుకుంటున్నాడు. అదేమిటో ఆయనకు బోధపడలేదు. పడవ కాదు, పక్షి కాదు, చేప కాదు, మనిషి అంటే అంతకు మరీ ఎక్కువగా ఉంది. పైగా మనిషి అయితే నడి సముద్రంలో నీటి మీద ఎలా నించోగలడు? మతగురువు లేచి వెళ్ళి సరంగుని, అల్లా చూడు, అదేమిటి నేస్తం, అదేమిటి అని రెట్టించి అడగడం మొదలెట్టాడు. ఆయనకు తెలియక కాదు, స్పష్టంగా కనపడుతుంటేను.
ఆ ముగ్గురు ఋషులును. వాళ్ళు నీళ్ల మీద పరిగెత్తుతున్నారు. అంతటా తెల్లగా వెలిగిపోతున్నారు. వాళ్ళ బూడిద రంగు గడ్డాలు ప్రకాశిస్తున్నాయి. ఓడ కదలడమే లేదా అనిపించే వేగంతో వచ్చి పడుతున్నారు. సరంగు అటు చూసి భయం వేసిపోయి చుక్కాని వదిలేసి, ఓయ్ దేవుడోయ్, ఆ ఋషులు మనకేసి నీటి మీద పరిగెత్తుకొని వస్తున్నారు, పొడి నేల మీద పరిగెత్తినట్టు అన్నాడు. యాత్రికులు ఆ మాటలు విని పక్కల మించి ఎగిరి ఓడ వెనుక పోగయ్యారు. ఆ ఋషులు చెట్టా పట్టాలు పట్టుకొని రావడం అందరూ చూశారు. ఆ ఋషుల్లో ఈ చివరివాడు ఆ చివరివాడు ఓడ ఆపండని సంజ్ఞలు చేస్తున్నారు. పాదాలు కదపకుండానే వాళ్ళు నీటి మీద జారుతూ నించోనే వస్తున్నారు. ఓడ ఆపే వ్యవధి లేకుండానే ఋషులు ఓడను సమీపించి తలలు ఎత్తి ముగ్గురికి కంఠం ఒకటే అయినట్టు, ఓ దేవసేవకా, నీ బోధ మేము మర్చిపోయాం. అది మేము అంటున్నంతసేపు మాకు జ్ఞాపకం ఉంది. ఒకసారి అనడం మానేసేసరికి అందులోంచి ఒక మాట రాలిపోయింది. సరి, ఇప్పుడు అది యావత్తూ ముక్క ముక్కలైపోయింది. మాకు మళ్ళీ బోధించవు అన్నారు. మతగురువు శిలువ రక్ష పెట్టుకొని ఓడ అంచు కమ్మి మీద వాలి, ఓ దివ్య పురుషులారా, మీ స్వంత ప్రార్థనే ప్రభువును చేరుకుంటుంది. మీకు బోధించడం పని నా మేరలో లేదు. పాపులమైన మా గురించి మీరు ప్రార్థించండి అన్నాడు అని ఆ మతగురువు ఆ ముసలి వాళ్లకు తల వంచి వందనం చేశాడు. వాళ్ళు వెనక్కి తిరిగి నీటిని కోసుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు మాయమైన చోట సూర్యోదయం వరకు ఒక తేజం ప్రకాశిస్తూనే ఉంది.